ఫ్రెండ్స్, నేను మీ రాయలసీమ కుర్రోడిని. లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోండి, ప్లీజ్ రిక్వెస్ట్. ఇదిగో నా ఇల్లు, భీమవరం, భీమవరం ఇల్లు చూశారు కదా ఈ అందాన్ని, భీమవరం అందాన్ని. మరి అలాగే ఉంటుంది మరి మన ఇల్లు, రేకుల షెడ్డు. మరి బంగ్లా ఏంటి, బంగ్లా కాదు కదా. ఇదిగో ఇది ఆ షెడ్డు. ఏమో బాబుగారు ఇల్లు కట్టిస్తారేమో చూడాలి. ఫ్రీ ఇల్లు అన్నాడు కదా, ఏమో రెండు వేల ఇరవై నాలుగు నుంచి పోరాడుతున్నా సొంత ఇల్లు కోసం. సొంత సొంత ఊర్లో లేదు, ఇక్కడ కూడా లేదు. మీరు మిస్ కాకండి, లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి. ఇదిగో కుక్కలు చూసారా, చెరువు కాడ కాపలా, దాని నైట్ డ్యూటీ చీరేస్తుంది. జనరేటర్లో చూసారా ఫ్రెండ్స్, కరెంట్ పోతే జనరేటరు. మిస్ కాకండి. ఇప్పుడు చూడండి ఎలా చూసాడే, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు ఉన్నాయి. అవి ఎలా తెలుసుకో తెలుసా ఫ్రెండ్స్, లోన్ పెట్టి మరీ కొన్నారు బ్యాంకులో లోను. ఆ లోన్ తీర్చకపోతే రోజు ఇంటికి వస్తారు. అదే ఏ కోటీశ్వరుడో ఏ రాజకీయ నాయకుడో తీసుకుంటే అస్సలు వాళ్ళ జోలికి వెళ్ళరు. అది పరిస్థితి. చూశారు కదా ఈ రాయలసీమ కుర్రోడు భీమవరం అందాలు. అది అబ్బబ్బబ్బా ఈ అందాలు చూడండి ఫ్రెండ్స్. కేరళ తర్వాత ఇదే మన రాయలసీమలో ఒక చెట్టు అయినా ఉంటుంది, కొబ్బరికాయ చెట్టు. కొబ్బరికాయ చెట్టు పెంచుకోవడానికి నానా కష్టాలు పడతాం. ఇక్కడ చూడండి, అబ్బబ్బబ్బబ్బబ్బా ఇదంతా అదే. ఈ అందాలు కేరళ తర్వాత ఇదే. మన రాయలసీమకు ఏ సునామీ రాదు, ఏ భూకంపం రాదు. వస్తే కేరళకు వస్తుంది, లేకపోతే ఇక్కడ వస్తుంది, పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి. మన సైడ్ మాత్రం ఏమీ రాదు. ఓకేనా? మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. ఇది ఒక గుడిసె ఎలా గాలికి ఎగిరిపోయింది వర్షానికి. మరి ఎట్లే ఉంటుంది మరి ఇక్కడ గాలి వర్షం బీభత్సం. చూసారా ఎప్పుడైనా? చూడలేదు కదా, పచ్చగా ఉంటుంది ఇక్కడ. మన సైడ్ అయితే అడవి అంతా ఎండిపోయి కాలిపోయినట్టు ఉంటుంది.